అందరికీ హాయ్ అండి. ఫస్ట్ టైం నేనైతే హ్యాపీ హ్యాపీ బిస్కెట్తో కేకు చేశాను. ఎంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఈ కేకును తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ, చిన్న పిల్లలు కూడా చేసేవచ్చు, అంత ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ కేకుని. మీరు కూడా ఒకసారి ఈ కేకును తయారు చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ కేక్కి కావాల్సినవి హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్ 4, ఇంకా ఒక ఇనో ప్యాకెట్ అండి. కొద్దిగా పాలు ఉంటే సరిపోతుంది, మన కేక్ అయితే రెడీ అయిపోతుంది. నేను 4 హ్యాపీ హ్యాపీ బిస్కెట్ తీసుకున్నా. ఈ బిస్కెట్ కవర్ తీసుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో వేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ బిస్కెట్లన్నీ కూడా మిక్సీ జార్లో ఒక బిస్కెట్ని 2-3 ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా బిస్కెట్స్ అన్నీ కూడా నేను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా. మన ఇలా చేతితో అంటే ఈజీగా ముక్కలు అయిపోతుంది, 2-3 ముక్కలుగా. ఇలా అన్నీ వేసుకున్నాక మూత పెట్టేసుకొని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. సారీ అండి, ఇందులో ఒక 2 స్పూన్ల షుగర్ కూడా వేసుకోవాలి. అయితే నేను ఇలా పౌడర్గా గ్రైండ్ చేస్తామని చూశాను, కొద్దిగా ఇలా అనేసరికి కరెంట్ అనేది పోయింది. అందుకే చూసా ఒక 20 నిమిషాలు కరెంట్ రాలేదు, గిన్నెలో వేసాను. మరి ఇంకా కరెంట్ వస్తుందో రాదని. మనకి మిక్సీలో వేసి పౌడర్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది కదా. ఇప్పుడు కరెంటు పోయింది కనుక నేనైతే గిన్నెలో వేసుకొని కొద్దిగా గోరువెచ్చగా ఉండే పాలు అయితే గోరువెచ్చగా ఉండే పాలను వేసుకుంటే బిస్కెట్ మెత్తగా అయిపోతుంది. ఆ పాలు వేసుకుని బాగా కలిపాను. మనం ఇందులో పాలు వేసుకుంటాం కదా, ఫ్రిడ్జ్లో తీసినవి మాత్రం వేయొద్దు, ఎందుకంటే రూమ్ టెంపరేచర్ ఉన్న పాలని వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లోని డైరెక్ట్గా వేసామనుకోండి కేక్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. ఇలా మనం బాగా కలుపుకోవాలి కొద్ది కొద్దిగా పాలు వేసుకొని. ఇదైతే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మన ఇంట్లో కుక్కర్ ఉన్నా లేదనుకోండి, ఇలా మందంగా ఉన్న తపేలా అయినా స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకొని ఇందులో స్టాండ్ ఉంటుంది కదా, స్టాండ్ పెట్టేసుకోవాలి. లేదనుకోండి స్టాండ్ లేకపోతే చిన్న స్టీల్ గిన్నె ఏదైనా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే నేను ఇలా ఈ తపేలా ఈ సాల్ట్ ఇవన్నీ కూడా వేడవ్వాలి కదా కొంచెం కాసేపు.
ఇది వేడయ్యేలోపు నేనైతే కేక్ ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేశాను. ఆయిల్ అప్లై చేశాక బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చు, కానీ బటర్ పేపర్ లేదు మా ఇంట్లో, అందుకని నేను కొద్దిగా గోధుమ పిండి ఇలా లైట్గా వేసుకున్నా. ఇలా వేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది అంటుకోకుండా ఉంటుంది. గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా వేసుకోవచ్చు. నేను గోధుమ పిండి వేసుకున్నా. ఈ కేక్ మౌలు మనం రెడీ అయ్యాక ఈ బిస్కెట్ క్రీమ్ ఉంది కదా, ఇందులో అయితే ఇనో ప్యాకెట్ నేను కట్ చేసుకుని వేసుకున్నా. ఇనో ప్యాకెట్ వేసుకున్నాక కొద్ది కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోవాలి. బాగా మొత్తం అంతా కలిసేటట్టు ఇలా కలుపుతూ ఉండాలి. మన ఇనో ప్యాకెట్ వేయడం వల్ల కేక్ అనేది బాగా పొంగుతుంది. లేదంటే మనకాడ బేకింగ్ పౌడర్ ఉన్న వేసుకోవచ్చు. మనకి మొత్తం బాగా కలిసిపోయింది. ఇలా క్రీమ్లా ఉండాలన్నమాట, మరీ ఎక్కువ పాలు వేయకూడదు. ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు కేక్ మౌల్లో వేసేసుకోవాలి. కేక్ మౌల్లో వేసుకున్నాను. మొత్తం వేసుకున్న కొద్దిగా ఇలా అన్నామనుకోండి, మనకి కేకు సమానంగా వస్తుంది. ఇప్పుడైతే ముందుగా మనం సాల్ట్ స్టాండ్ పెట్టేసుకున్నాక తపేలా వేడెక్కింది కాసేపు. ఇప్పుడు ఇది కేకు మౌళ్ళు ఇందులో పెట్టేసుకోవాలి. పెట్టేటప్పుడు జాగ్రత్త పెట్టాలి, కొద్దిగా వేడైంది కనుక చేయి కాలుతుంది. కేక్ ప్యాన్ పెట్టేసుకున్నాక దీనిపైన మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూసా, మనకి లోపల ఉడికిందా లేదని ఎలా తెలుస్తుందంటే ఇలా చాకుతో కానీ స్పూన్తోని ఇలా అనుకుంటే మనకు తెలిసిపోతుంది. స్పూన్కి అంటుకుంటే ఇంకా అవనట్టు, అంటుకోకుంటే ఇలా స్పూన్ వచ్చిందనుకో అయిపోయినట్టు. కేక్ అయితే అయిపోయింది. ఇప్పుడు బయటికి తీసుకోవాలి స్లోగా. బయటికి తీసుకున్నాక స్పూన్తో చుట్టూ ఇలా స్లోగా అనుకున్నామనుకోండి, కేక్ మనకి ఈజీగా వచ్చేస్తుంది. చుట్టూ ఇలా అనుకొని ఒక ప్లేట్ తీసుకొని, చుట్టూ ఇలా అన్నాక ఒక ప్లేట్ తీసుకొని ఈ కేక్ ప్యాన్ను బొమ్మలించుకొని ఇలా చేయితో అన్నామనుకోండి, మనకి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
చూసారా, ఇలా చేతితో అనడం వల్ల మనకి కేక్ అనేది ఈజీగా వచ్చేసింది. ఇంకా కొద్దిగా చల్లారితే ఇంకా బాగొస్తుంది. కానీ మా పాప ఊరుకోవట్లేదు, ఎప్పుడు అవుతుందో కేక్ అని చూస్తుంది. అందుకే నేను కొద్దిగా వేడిగా ఉండేటప్పుడు తీసాను. దీనిపైన చాక్లెట్ క్రీమ్ కానీ లేదనుకోండి డ్రై ఫ్రూట్స్ అని ఏదైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలాగా ప్లెయిన్గా ఉంచాను. చూసారు ఎంత బాగుంది కేకు, చూస్తుంటే తెలిసిపోతుంది చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఈ కేక్ను ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ. దీనికి కావాల్సింది కూడా happy happy బిస్కెట్ ప్యాకెట్లు 4, ఒక ఇనో ప్యాకెట్, కొద్దిగా పాలు. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుని తిన్నామనుకోండి, నిజంగా చాలా బాగుంది టేస్ట్. పిల్లలకి ఇచ్చామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్.